Hi, welcome back to my channel అండి. ఇక్కడ కంది గింజలు కూర చేస్తున్నా. పత్తి పచ్చి కంది గింజలు ఇవి పచ్చికాయలండి. మనం కందిపప్పు తయారు చేస్తాను ఆ గింజలు. దీనికి కావాల్సిన ప్రాసెస్ చూద్దాం. ఇక్కడ ముందుగానే నేను శనగిత్తనాలు వేయించుకున్నా. ఇంక ఇక్కడ కారం పొడి, కొబ్బరి, తెల్లగడ్డ, ధనియాల పొడి, పసుపు పొడి, కొంచెం ఎర్రగడ్డ కూడా వేసుకుందాం. ఎర్రగడ్డ కూడా హాఫ్ ఎర్రగడ్డ మసాలాలకి. శనగిత్తనాలు వచ్చి పొడి కొట్టుకోవాలా. పొడి కొట్టి పక్కన పెట్టుకుందాం మిక్సీలో. శనగిత్తనాలు వచ్చి ఇవన్నీ మసాలా. ఈ శనగిత్తనాలు వచ్చి పొడి కొట్టుకోవాలా. ఇవి పొడి కొట్టుకుందాం శనగిత్తనాలు ఫస్ట్. ఈ విధంగా పొడి కొట్టుకున్నాం ఫస్ట్. చూడండి, ఈ విధంగా పొడి కొట్టుకొని ప్లేట్లో తీసుకుందాం. కొంచెం బరక బరకగానే ఆడించుకోండి శనగిత్తనాల పౌడరు, నున్నగా ఆడియకుండా. ఇప్పుడు ఇవన్నీ మసాలా వేసి వాటర్ వేసి మసాలా ఆడించుకుందాం. ఇదైతే వాటర్ వేసి ఆడించుకోవచ్చు, అది వాటర్ వేయకుండా ఆడించుకోవాలి. పౌడర్ శనగిత్తనాల పౌడర్ కొట్టుకోవాలి. మసాలాన్ని ఆడించుకొని పక్క పెట్టుకొని ఇంక తర్వాత వేసేస్తాం. ఆవాలు వేసి ఎర్రగడ్డ, కరివేపాకు, రెండు ఒట్టిమిరపకాయలు గిల్లె వేసుకొని తర్వాత వేస్తున్నా ఇక్కడ. ఈ తర్వాత బాగా ఎంగినాక ఆడించుకున్న మసాలా శనగిత్తనాల పౌడర్ మటుకు ఇప్పుడు వేయకూడదండి. మసాలా ఆడించుకున్నాం కదా, చూపించిన ముందే చూపించిన మసాలా అవి మటుకే వేయాల. శనగిత్తనాల పౌడర్ వచ్చేసి అర్ధం కుక్ అయినాక ఈ కూర అంతా అప్పుడు వేయాల. గింజలు హాఫ్ గింజ అర్ధం ఉడకాలండి గింజలు. సగం గింజ సగం ఉడికినాక సగం ఉడికేటప్పుడు కూర ఈ శనగిత్తనాల పొడి వేయాల. అప్పుడు గ్రేవీ చిక్కబడుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ముందే శనగిత్తనాల పౌడర్ వేయకూడదు. ఈ విధంగా నేను చూపించిన విధంగా వేయండి. ఇక్కడ చూడండి, గింజలు వేసిన ఆడిచ్చిన మసాలా వేసిన శనగిత్తనాల పౌడర్ మటుకు వేయలేదండి నేను. మీరు కూడా ఇలానే చేయండి, టేస్ట్ మటుకు సూపర్ వస్తుంది. పచ్చి కంది గింజల కూర కాబట్టి టేస్ట్ మటుకు సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఈ విధంగా ట్రై చేయండి మీరు కూడా ఎవరన్నా. ఈ గింజలు ఈ సీజన్లో మటుకే దొరుకుతాయండి. పచ్చికాయలు ఒలుచుకొని ఈ విధంగా కూర చేసుకున్న వేరే సీజన్లో అయితే దొరకవు. ఈ సీజన్లో మటుకు బాగుంటాయి. వేరే సీజన్లో దొరికినా కూడా అంత టేస్ట్ ఉండవు ఈ సీజన్లో ఉన్నంత టేస్ట్. ఇవి యా సీజన్లో వచ్చేవి ఆ సీజన్లోనే టేస్ట్ ఉంటాయి కదా అట్లా. ఇక్కడ చూడండి, ఈ విధంగా నేను చూపించిన విధంగా ట్రై చేసి చేయండి అందరూ.
నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక్కడ తగినన్ని వాటర్ కూడా వేసేసి ఇంకా ఒక పదహైదు నిమిషాలు ఉడకనిద్దాము. పదహైదు నిమిషాలు లేకుండా ఇరవై నిమిషాలన్నా ఉడకాలి, గింజలు ఉడకాలి కాబట్టి ఒక ఇరవై నిమిషాలు ఉడకనిద్దాము. కుక్కర్లో పెడితే పౌడర్ వేసే కాదని నేను గిన్నెలో పెట్టిన. కుక్కర్లో పెట్టింటే గన తొందరగా ఉడికిపోతుంది కూర.
ఇలా అర్ధం ఉడికినాక ఈ పౌడర్ వేసుకోవాలి,
చూడండి, ఈ విధంగా ఉడుకుతుంది. ఇక్కడ గింజలు వచ్చేసి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిపోయినాయి.
శనగిత్తనాల పౌడర్.
ఈ విధంగా శనగిత్తనాల పౌడర్ కూడా వేసేస్తాను నేను. కొంచెం ఒక పదహైదు నిమిషాలు, మళ్ళీ పదహైదు నిమిషాలు పౌడర్ వేసిన పదహైదు నిమిషాలు పెడితే గ్రేవీ చిక్కబడుతుందండి.
కంది గింజల కూర నానా.
చిక్కబడిన గ్రేవీ కూడా చూడండి, మళ్ళీ చూపిస్తా. చూడండి, శనగిత్తనాల పౌడర్ వేసిన ఈ విధంగా చిక్కబడింది. ఇలా చిక్కబడిన తర్వాత ఆఫ్ చేసేది. టేస్ట్ ఎట్లుందో చూద్దాము. సూపర్ వచ్చింది టేస్ట్ మటుకు. చూడండి, ఈ విధంగా చిక్కబడుతుంది. పౌడర్ మటుకు కూర ఉడికేటప్పుడు వేయాల. Seventy percent seventy five percent గింజలు ఉడకాల, అప్పుడు వేయాల. శనగిత్తనాల పౌడర్ మటుకు ఈ విధంగా ఉడుకుంది.